డిఫరెంట్ డిఫరెంట్ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి కావచ్చు, ప్రోగ్రామ్కి సంబంధించిన అడ్మిషన్ ప్రాసెస్లో భాగంగా ప్రతి ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన కన్వీనర్ అథారిటీస్ వాళ్ళు మనకు కౌన్సిలింగ్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. లైక్ మనకు ఫేజ్ వన్కి సంబంధించి, ఫేజ్ టూకి సంబంధించి, ఫేజ్ త్రీ అని సమ్ టైమ్స్ స్పెషల్ ఫేజ్ అంటూ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎనీవే, మీరు ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా అడ్మిషన్స్ తీసుకుంటున్న ఆస్పిరెంట్స్ అయినట్లయితే మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిన తర్వాత కానీ లేదా సెకండ్ కంప్లీట్ అయిన తర్వాత కానీ మీకు మల్టిపుల్ క్వైరీస్ అయితే ఉంటాయి. ఈ యొక్క అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అండ్ నెక్స్ట్ ఫేజ్కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి సంబంధించి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి. మీరు తెలంగాణ స్టూడెంట్స్ అయినా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా మనకు లైక్ ఐసెట్ కావచ్చు, లాసెట్ కావచ్చు, పీజీ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి కావచ్చు, బీఎడ్ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి కావచ్చు అండ్ డిఎడ్ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ అడ్మిషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. మీకు for example first phase counselling అనేది కంప్లీట్ కావడం జరిగింది. ఫస్ట్ ఫేజ్లో మీకు ఆల్రెడీ సీట్ రావడం జరిగింది అండ్ మీరు సీట్ వచ్చిన కాలేజ్లో జాయిన్ కూడా కావడం జరిగింది. ఇప్పుడు డ్యూ టు సమ్ రీజన్స్ వల్ల సెకండ్ ఫేజ్లో మళ్ళీ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటున్నారు లేదా నెక్స్ట్ అప్కమింగ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. అలాంటి ఆస్పిరెంట్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరిగింది. వాటి నుంచి మేము టూ ఇంపార్టెంట్ టాపిక్స్ తీసుకోవడం జరిగింది. ఏంటి అంటే ఫస్ట్ వన్, సార్ నాకు ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ సీట్ అలాట్ కావడం జరిగింది, నేను కాలేజ్లో రిపోర్టింగ్ కూడా చేశాను అండ్ ఇప్పుడు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెడుతున్నాను. సెకండ్ ఫేజ్లో కనుక నాకు బీఎడ్లో కానీ ఎంబీఏలో కానీ ఎంసీఏలో కానీ ఏదో ఒక కాలేజ్లో సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చినట్టయితే నాకు సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ నచ్చకపోతే మళ్ళీ నేను ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్లో జాయిన్ కావచ్చా అని క్వైరీ చేస్తున్నారు. సో ఈ విధంగా మీరు ఏ ఎంట్రన్స్ టెస్ట్ రాసిన స్టూడెంట్స్ అయినా ఫస్ట్ ఫేజ్లో మీకు కాలేజ్లో సీట్ అలాట్ కావడం జరిగింది, ఆ కాలేజ్లో ఆల్రెడీ మీరు రిపోర్ట్ చేశారు, సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు, సెకండ్ ఫేజ్లో మీకు కొత్తగా ఇంకొక కాలేజ్ వచ్చింది, ఆ కాలేజ్ కనుక మీకు నచ్చనట్లయితే సెకండ్ ఫేజ్లో అలాట్ అయిన కాలేజ్ మీకు నచ్చనట్లయితే ఫస్ట్ ఫేజ్లో వచ్చింది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది, మనకు వేరే ఆప్షన్ ఉండదు. మీరు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు కాబట్టి సెకండ్ ఫేజ్లో మీకు ఏ కాలేజ్ అయితే అలాట్ కావడం జరిగిందో ఆ కాలేజ్లో మాత్రమే మనం జాయిన్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకునే స్టూడెంట్స్ ఏం చేయాలి అంటే సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు when compare with phase వన్లో వచ్చిన కాలేజ్ కంటే బెటర్ కాలేజెస్ మాత్రమే మీరు సెకండ్ ఫేజ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ అలాట్ అయింది కాబట్టి దానికంటే బెటర్ కాలేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, అది మాత్రమే మీకు బెనిఫిట్ అవుతుంది. అలా కాకుండా సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ నచ్చలేదు, నేను ఫస్ట్ ఫేజ్కి స్లైడ్ అవ్వాలి అనుకుంటున్నానంటే మనకు ఆప్షన్ ఉండదు. కాబట్టి మీరు ఏ ఎంట్రన్స్ టెస్ట్ రాసిన స్టూడెంట్స్ అయినా సెకండ్ ఫేజ్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఖచ్చితంగా సెకండ్ ఫేజ్లో వచ్చిన దాంట్లో నేను జాయిన్ అవుతాను అనుకునే కాలేజెస్ మాత్రమే మీరు వెబ్ ఆప్షన్స్లో ఇవ్వండి. అలా అని మీ ర్యాంక్ హెవీగా ఉండి అండ్ బెటర్ కాలేజ్ కోసం ట్రై చేస్తున్నాం అనుకునే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో కొంచెం జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ అయితే చూస్ చేసుకోవాలి. అండ్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసి నాకు సెకండ్ ఫేజ్లో సీట్ రాకపోతే ఒకవేళ ఫస్ట్ ఫేజ్లో నేను ఆల్రెడీ జాయిన్ అయ్యాను కాబట్టి నాకు అది అలాగే ఉంటుందా అంటారు. ఒకవేళ మీకు కనుక సెకండ్ ఫేజ్లో సీట్ రాకపోతే ఫస్ట్ ఫేజ్లో మీరు ఆల్రెడీ రిపోర్ట్ సబ్మిట్ చేశారు కాబట్టి మీకు అలాట్ అయిన కాలేజ్లో యొక్క సీట్ అనేది అలాగే ఉంటుంది, అదైతే క్యాన్సిల్ అవ్వదు. సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ అయితే ఫస్ట్ది క్యాన్సిల్ అవుతుంది, సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ కాకపోతే ఫస్ట్ వన్ తోటి మీరు కంటిన్యూ అవ్వచ్చు. కాబట్టి వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు సీట్ వచ్చి కాలేజ్లో జాయిన్ అయిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో కేర్ఫుల్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి ఒక ముఖ్యమైన డౌట్స్ సంబంధించిన క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ అయితే. అండ్ అదేవిధంగా దీనికి సంబంధించి అమౌంట్ గురించి కూడా క్వైరీ చేస్తారు. ఫస్ట్ ఫేజ్లో నేను ఆల్రెడీ జాయిన్ అయినప్పుడు అమౌంట్ కట్టాను, సెకండ్ ఫేజ్లో మళ్ళీ కట్టాల్సి ఉంటుందా అంటారు. సో మీరు ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ అమౌంట్ కట్టుంటే సెకండ్ ఫేజ్లో కట్టాల్సిన అవసరం లేదు.